CP Srinivas Reddy తెలిపారు. ఇందిరా పార్క్లో ధర్నాలకు అనుమతి ఉంటుందని ఆయన తెలియజేశారు. ప్రజాస్వామ్యంలో తమ నిరసనలు తెలియజేసుకునే హక్కు ప్రతి ఒక్కరికి ఉంటుందని ఆయన ఈ విధంగా తెలియజేశారు. ఇక శాంతియుతంగా ధర్నాలు చేస్తే ఎలాంటి ఇబ్బంది ఉండదని తెలిపారు. ఇక ధర్నాలు చేసే వారి సమస్యలను ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్తామని, ధర్నా చౌక్ ఇప్పటికే హైకోర్టులో పిటిషన్లు పెండింగ్లో ఉన్నాయని తెలియజేశారు. ఇక వాటికి సంబంధించిన న్యాయపరమైన అంశాలను కోరుకొని వివరిస్తామని హైదరాబాద్ సిపి శ్రీనివాస్ రెడ్డి వెల్లడించారు. హైదరాబాద్లోని ఇందిరా పార్క్ వద్ద ఉన్న ధర్నా చౌక్ హైదరాబాద్ పోలీస్ కమిషనర్ శ్రీనివాస్ రెడ్డి పరిశీలించారు. ప్రజాస్వామ్యంలో నిరసనలు తెలియజేస్తే ధర్నాలు చేసుకునే హక్కు ప్రతి ఒక్కరికి ఉందని ఆయన తెలియజేశారు. ఇక ధర్నాలు చేసే వారి సమస్యలను ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్తామని ఆయన తెలిపారు. ధర్నా చౌక్ ఇప్పటికే హైకోర్టులో పిటిషన్లు పెండింగ్లో ఉన్నాయి. వాటికి సంబంధించిన న్యాయపరమైన అంశాలను కోర్టుకు వివరిస్తామన్నారు. ప్రజావాణికి జనంగా భారీగా తరలి వస్తున్నారని, ఈ విధంగా ఆయన కౌంటర్లు పెంచాలని శ్రీనివాస్ రెడ్డి తెలిపారు.
ఈ ప్రదేశం అయితే దీని మీద కొద్దిగా సందిగ్ధత ఒకటి ఉందని తెలిసింది. ఒక హైకోర్టులో కూడా పిటిషన్ పడిందని, సో చూడ్డానికి వచ్చాను. సో చూసి ఇక్కడ ధర్నాలు చేయడానికి పబ్లిక్ ఇబ్బంది జరగకుండా ప్రదేశం ఇక్కడ సమస్యలు ఉన్నాయి, రీడిజైనింగ్ చేయాలన్న ఉద్దేశంతో వచ్చాను. కానీ మనకి ఫ్లైఓవర్ వచ్చిన తర్వాత విద్యానగర్ కింద ఇప్పుడు రిలేటివ్లీ ట్రాఫిక్ తగ్గింది కాబట్టి పబ్లిక్ ధర్నా చౌక్ వల్ల పబ్లిక్కి అంత ఇబ్బంది ఏం జరగదు. సో ఇక్కడ ఎప్పటిలాగానే ధర్నా చౌక్లో అనేక సంఘాలు వారి వారి గ్రీవెన్సెస్ తెలుపుకోవడానికి చేసే ధర్నాలు ఇక్కడ చేసుకోవచ్చు. ప్రజాస్వామ్యయుతంగా శాంతియుతంగా చేసే ధర్నాలు కూడా అనుమతించబడతాయి. కోర్టులో ఉన్న రిట్ పిటిషన్ కూడా అదేవిధంగా ప్రజాస్వామ్యయుతంగా శాంతియుతంగా చేసుకుంటే అబ్జెక్షన్ పెట్టాలని పని లేదన్నట్టుగా వచ్చింది. అదే మేరకు ప్రజలకి ఇక్కడ ఉన్న అంటే ఈ చుట్టుపక్కల ఉన్న కాలనీల వాళ్ళకు, తర్వాత ఇక్కడ ఈ రోడ్ని యూజ్ చేసే వాళ్ళకి ఇబ్బంది కలగకుండా ఈ ధర్నా చౌక్లో ఎప్పటిలాగానే మనం పర్మిషన్ ఇస్తూ పోతాం. దీంట్లో కోర్టు కూడా క్లియర్ చేసింది కాబట్టి ఎటువంటి కన్ఫ్యూజన్ ఎటువంటి సందేహం కానీ అందుకని వచ్చాను నేను. సాయంత్రం వద్దాం అనుకున్నా, అయితే ఒక మీటింగ్స్ వల్ల
అసలు అంటే కోర్టులో ఉన్న కేసులు ఎట్లా సాల్వ్ చేస్తారు?
రైట్.
ఎందుకంటే
ప్రజాస్వామ్యంలో మళ్ళా మన సమస్యలు చెప్పుకోవడానికి ఒక వెంట్ అంటూ ఉండాలి, ఒక విండో ఉండాలి. లేకపోతే ఏమవుతుందంటే స్పిల్ ఓవర్ అవుతుంది, అది ఇంకా కొంచెం విపరీత పరిణామాలకు దారితీసే అవకాశం ఉంది. సో దాంట్లో భాగంగా ఎప్పటి నుంచో ఉన్న ఈ ధర్నా చౌక్లో ఇక్కడ ధర్నా చేసుకోవడానికి, టెంట్లు వేసుకొని కూడా ధర్నాలు చేసుకోవడానికి అని అనుమతించారు. కానీ
ఇదే అంశంపై మరింత సమాచారం మా ప్రతినిధి రామ్ ప్రసాద్ అందిస్తారు. రామ్ ప్రసాద్, చెప్పండి, దీనిపైన పూర్తి అప్డేట్స్ ఏంటి? పోలీసులు ఏ విధంగా చర్యలు తీసుకోబోతున్నారు?
రైట్ గురు, మనం చూసినట్లయితే తెలంగాణ రాష్ట్రంలో అయితే గతంలో మనం తెలంగాణ ఉద్యమం జరిగిన సమయంలో నుంచి కూడా ఇందిరా పార్క్ వద్ద అయితే ధర్నా చౌక్ అయితే ఉండేది. ధర్నా చౌక్ అనేది చాలా ఉద్యమాలకు కూడా ఒక పోరాటానికి కూడా ఇది ఒక మనం ఏంటంటే నాందిగా, అంటే మనం తొలుత పోరాటాలు చేసేందుకైతే ప్రధానంగా ధర్నా చౌక్ వద్దకు వచ్చి తమ అభ్యర్థనలే కానీ తమ ఆకాంక్షలనే కానీ అన్నిటికీ కూడా ఇందిరా పార్క్ వద్ద ఉన్నటువంటి ధర్నా చౌక్ అనేది అయితే ఒక నిలవు అని చెప్పవచ్చు. ఎందుకంటే సమాజంలో ప్రజలందరికీ ప్రజాస్వామ్యం కల్పించినటువంటి హక్కు ఏదైతే ఉందో ఆ హక్కు కోసం అయితే అక్కడ ధర్నా చౌక్ దగ్గర అయితే గతంలో ధర్నా చేసినటువంటి సందర్భాలు ఉన్నాయి. ఈ క్రమంలో గత ప్రభుత్వం అయితే ధర్నా చౌక్ ఎత్తివేసిన నేపథ్యంలో ఇటీవల Hyderabad city commissioner police commissioner గా విధులు చేపట్టినటువంటి kothakota srinivas reddy అయితే ఈ రోజు సాయంత్రం అయితే ఇందిరా పార్క్ వద్ద ఉన్నటువంటి ధర్నా చౌక్ ను సందర్శించడం జరిగింది. అక్కడ ఉన్నటువంటి పరిస్థితులను కూడా అడిగి తెలుసుకున్నారు. ధర్నా చౌక్ ఎత్తివేయడానికి గల కారణాలే కానీ అదేవిధంగా ప్రస్తుతం ధర్నా చౌక్ వల్ల ఉన్నటువంటి లోటు ఏదైతే ఉందో అక్కడ ఉన్నటువంటి ప్రజలను కానీ అక్కడ ఉన్నటువంటి స్థానిక అధికారులను కానీ అడిగి తెలుసుకునేటువంటి ప్రయత్నం అయితే చేయడం జరిగింది. ముఖ్యంగా ఈ సందర్భంగా సిటీ కమిషనర్ kothakota srinivas reddy మాట్లాడుతూ ప్రజాస్వామ్యంలో ధర్నా చేసుకునే హక్కు ప్రతి ఒక్క పౌరుడికి ఉంటుందని, కాకుండా ఏంటంటే ఇతర ప్రజలకు కానీ ఇటు పాలక పక్షానికి కానీ ఇబ్బంది లేకుండా శాంతియుతంగా తమ నిరసనలు తెలియజేసుకుంటూ ధర్నాలు నిర్వహించడం పట్ల ఎవరికి ఎలాంటి ఇబ్బంది ఉండదనేటువంటి అంశాన్ని కూడా ఆయన ఇక్కడ మనకు విలేకరుల సమావేశంలో మాట్లాడడం జరిగింది. ఇప్పటికే మనం చూడవచ్చు తెలంగాణలో ఉన్నటువంటి మేధావులే కానీ ప్రజలే కానీ అదేవిధంగా ఉద్యమకారులు చాలా మంది కూడా తెలంగాణ రాష్ట్రంలో ధర్నా చౌక్ను ఎత్తివేయడం పట్ల అయితే నిరసన వ్యక్తం చేస్తూ నిరసనను వ్యక్తం చేస్తూ హైకోర్టును కూడా ఆశ్రయించినటువంటి పరిస్థితులను మనం చూసిన నేపథ్యంలో కొన్ని కేసులు కూడా పెండింగ్ లో ఉన్నాయి హైకోర్టులో. అయితే ఈ కోర్టులో ఉన్నటువంటి కేసులన్నింటినీ కూడా త్వరితగతిన పరిష్కరించడంతో పాటు అదేవిధంగా కేసు పరిశీలనకు సంబంధించినటువంటి ప్రధానమైనటువంటి ధర్నా చౌక్ ను కూడా తిరిగి అందుబాటులోకి తీసుకురావాలనేటువంటి ఉద్దేశంతో అయితే అక్కడ ఉన్నటువంటి పరిస్థితులనే కానీ అక్కడ ఉన్నటువంటి గతంలో ధర్నా చౌక్ ఏ విధంగా అయితే ఉపయోగపడింది అనేటువంటి అంశాన్ని కూడా అక్కడ ఉన్నటువంటి ప్రజలను కానీ అక్కడ ఉన్నటువంటి అధికారులను కానీ అడిగి తెలుసుకునే ప్రయత్నం చేశాడు. మనం చూడవచ్చు తెలంగాణ రాష్ట్రంలో ధర్నా చౌక్ ప్రాముఖ్యతతో పాటు అదేవిధంగా ప్రజలందరికీ కూడా ప్రశ్నించే హక్కుతో పాటు ప్రభుత్వం అడిగి వాళ్ళకున్న సమస్యలను కూడా తెలిపేటువంటి సందర్భానికి ఈ యొక్క ధర్నా చౌక్ ఉపయోగపడుతున్న నేపథ్యంలో ఇప్పటికే చూడవచ్చు. మనం రాష్ట్రంలో అయితే నూతనంగా ఏర్పడినటువంటి రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఆధ్వర్యంలో అయితే మనం చూడవచ్చు, ఇక్కడ జ్యోతిరావు పూలే ప్రజాభవన్ లో ఇప్పటికే ప్రజలందరూ కూడా ప్రజావాణి కార్యక్రమంలో పాల్గొంటున్నారు. సుమారుగా రోజుకు ఎనిమిది వేల మందికి పైగా కూడా ప్రతి వారంలో మంగళవారం, శుక్రవారం రెండు రోజుల పాటు అయితే ప్రజలందరూ వివిధ జిల్లాల నుంచి కూడా ఇక్కడికి చేరుకొని వాళ్ళ యొక్క సమస్యలను తెలుసుకున్న నేపథ్యంలో కొన్ని సంఘాలు కానీ కొన్ని ప్రాంతాలకు సంబంధించినటువంటి అభివృద్ధికి సంబంధించినటువంటి అంశాల మీద కూడా ధర్నా చౌక్ ఉన్నట్లయితే వారు శాంతియుతంగా వాళ్ళ తమ నిరసనలను ప్రభుత్వానికి తెలియజేసేటువంటి అవకాశం ఉంటుంది. మనం ముఖ్యంగా చూసుకుంటే ఇప్పుడు నిరుద్యోగులే కానీ వీళ్ళందరూ కూడా రాష్ట్రంలో చాలా అంశాలకు సంబంధించి మనం నిరుద్యోగులకు మనం చూడవచ్చు. గత ప్రభుత్వం ఏదైతే టిఎస్పిఎస్సి కనుక ఇచ్చినటువంటి నోటిఫికేషన్ ప్రకారం మనం చూడవచ్చు, రేపు ఒక పరీక్ష జరగనుంది. దానికి సంబంధించి కూడా పరీక్షను రద్దు చేయాలంటూ కూడా విద్యార్థులు ఎక్కడికి వెళ్లాలో తెలియక మనం చూడవచ్చు. రాష్ట్ర ప్రభుత్వంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్న నేపథ్యంలో ఇటు గాంధీ భవన్ కు వచ్చినటువంటి పరిస్థితులను కూడా మనం చూసాము. అదేవిధంగా టిఎస్పిఎస్సికి సంబంధించినటువంటి పరీక్ష కావడంతో అటు టిఎస్పిఎస్సి వద్ద వెళ్ళడం జరిగింది. అక్కడ ఉన్నటువంటి రాజీనామా చేయడం జరిగింది. టిఎస్పిఎస్సి చైర్మన్ గా అయితే ఇటీవల జనార్దన్ రెడ్డి కూడా రాజీనామా చేసిన నేపథ్యంలో ఎవరిని ఆశ్రయించాలి, ఎక్కడ కలవాలి అనేటువంటి తెలియని ఒక సందిగ్ధ పరిస్థితులు నెలకొన్న నేపథ్యంలో శాంతియుతంగా ఏదైతే సమస్య ఉందో ఆ సమస్యను ఇప్పటికే ట్రాన్స్కోకు సంబంధించినటువంటి, జెన్కోకు సంబంధించినటువంటి రేపు జరగనున్నటువంటి ఎగ్జామ్ ను కూడా ఈ జరగనున్నటువంటి పరీక్షను కూడా రద్దు చేయాలంటూ ఒకవైపు అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో బీటెక్, ఎంటెక్ ఉన్నత విద్య చదువుకున్నటువంటి విద్యార్థులు తమ అభ్యర్థులను ప్రభుత్వం దృష్టికి ఏ విధంగా తీసుకోవాలో కూడా తెలియనటువంటి పరిస్థితుల్లో ఇలాంటి ధర్నా చౌకులు ఉన్నట్లయితే ఉపయోగపడతాయనేటువంటి కొన్ని సంకేతాలు వెలువడుతున్న నేపథ్యంలో ఖచ్చితంగా ధర్నా చౌకులు అయితే ప్రజలకు అందుబాటులో తీసుకొచ్చేందుకైతే కొన్ని చర్యలలో భాగంగా కోర్టులో కూడా దీన్ని పరిష్కరించాలి, తిరిగి ప్రజలకు ఉపయోగంలో తీసుకురావాలని కేసులు కూడా ఉన్న నేపథ్యంలో దీనిపైన పూర్తి స్థాయిలో సందర్శించి అక్కడ పరిశీలించి అక్కడ వివరాలు అయితే తీసుకోవడం జరిగింది.
అయితే రామ్ ప్రసాద్, ధర్నా చౌక్ తిరిగి మళ్ళీ ప్రజలకి అందుబాటులోకి వస్తుందని మనం ఊహించుకోవచ్చా?
రైట్, మనం చూడవచ్చు తెలంగాణ రాష్ట్రంలో అయితే ఇటీవల కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన అనంతరం అయితే రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రిగా ప్రమాణ ప్రమాణ స్వీకారం చేసినటువంటి వెంటనే అదే రోజు నుంచి తెలంగాణ రాష్ట్రంలో ప్రజా ప్రభుత్వం, ప్రజల సంక్షేమం కోసం ప్రభుత్వం అయితే ఉంది. గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వం నిరంకుశ పాలన, అదేవిధంగా రాజరిక పాలన కొనసాగించిందంటూ దానికి సంకేతంగా మనకు చూడవచ్చు గత ప్రభుత్వం దాన్ని ప్రగతి భవన్ గా ఏర్పాటు చేయడంతో పాటు చుట్టూ సంఖ్యలు వేసిందనే విధంగా కంచెలు ఏర్పాటు చేసిందని కంచెలను కూడా తొలగించడం జరిగింది. అంటే ప్రజలందరూ కూడా తమ అభ్యర్థులను, తమ సమస్యలను నేరుగా ముఖ్యమంత్రి గాని ఆయా శాఖలకు సంబంధించినటువంటి సమస్యలను కూడా నేరుగా తీసుకువచ్చేందుకైతే అవకాశం కల్పించడం లక్ష్యంగా తొలి రోజులో భాగంగానే ఒక ఇనుప కంచెలను కూడా తొలగించేసి ఇది ప్రజల ప్రభుత్వం, ప్రజల తమ హక్కు ఏంటంటే ప్రభుత్వం దృష్టికి తమ సమస్యలను తీసుకువెళ్లి తద్వారా పరిష్కారం పొందాలనుకుంటున్న నేపథ్యంలో మనం చూడవచ్చు ఇది రాష్ట్ర ప్రభుత్వం కూడా ఇక్కడ ధర్నా చౌకున్నట్లయితే కొన్ని సంఘాలకు సంబంధించి కానీ కొన్ని సమస్యలకు సంబంధించినటువంటి పరిష్కారానికి ఈ యొక్క పోరాటాలకు వేదికగా మళ్ళీ ధర్నా చౌక్ తిరిగి అందుబాటులోకి తీసుకొచ్చే యోచన కూడా ప్రభుత్వానికి ఉందనే చెప్పవచ్చు. ఎందుకంటే వివిధ వర్గాలు, వివిధ మన రాష్ట్రంలో అన్ని వర్గాలు కానీ అన్ని విధి విధానాలు, ప్రభుత్వ శాఖలు, ప్రైవేట్ శాఖలు ఉన్న నేపథ్యంలో ప్రజలందరికీ ఒకసారి మనం పరిపాలన విభాగంలో కొంతమందికి ఇబ్బందులు తలెత్తవచ్చు. తమ ఇబ్బందులను తెలిపేందుకైతే ఒక ప్రధానంగా వేదిక ఉండాలి. గతంలో అయితే ఇందిరా పార్క్ వద్ద అయితే ఉన్నటువంటి ధర్నా చౌక్ను తిరిగి ప్రజలకు ఉపయోగం తీసుకొచ్చే సమస్యను తెలుసుకోవడంతో పాటు వాటిని ఎంత మేరకు పరిష్కారం చేయగలుగుతాం అనేటువంటి అంశాల గురించి కూడా కొంత చర్చించే అవకాశం ఉంటుందన్న నేపథ్యంలో ఈ రోజు ముఖ్యంగా మనం చూసుకుంటే హైదరాబాద్ సిపి అయితే అక్కడికి వెళ్ళి ఈ యొక్క ధర్నా చౌక్ సంబంధించినటువంటి వివరాలు తెలుసుకోవడంలో కొంత పురోగతి కనిపిస్తుందని మనం తెలవచ్చు. దీనికి సంబంధించి మరికొద్ది రోజుల్లోనే ప్రజలందరికీ కూడా ధర్నా చౌక్ తిరిగి ఉపయోగంలోకి రానున్నట్టు కూడా మనకు తెలుస్తా ఉంది. గురు.
Right, thank you Ramprasad.